పది ఆరు, పది ఆరు, పది ఏడు, పది ఎనిమిది, పది ఎనిమిది బిఎఫ్ఏ పది ఎనిమిది, పది ఎనిమిది, పది తొమ్మిది, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు అయ్యా.
బిఎఫ్లే బిఎఫ్లే.
రాయాలా?
ఎవరు రైతు ఎవరు?
పదమూడు బస్తాలు. ఎం ఎంఆర్పి ఎవరు?
ఎంఆర్పి ఎవరు? ఎంఆర్పి
రాలా లేదనుకుంటా.
ఎవరిదా ఈ లాటు?
రాంబాబు పెంటాల
ఎన్ని బత్తాలు?
ఇరవై బస్తాలు
ఇరవై బత్తాలు. పన్నెండు ఐదు, పన్నెండు ఐదు సార్టా?
ఆ, షార్కు.
పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పన్నెండు ఆరు, పన్నెండు ఆరు, పన్నెండు ఏడు, పన్నెండు ఏడు, పన్నెండు ఏడు, పన్నెండు ఎనిమిది, పన్నెండు తొమ్మిది, పన్నెండు తొమ్మిది, పన్నెండు తొమ్మిది, పన్నెండు తొమ్మిది, పన్నెండు తొమ్మిది అయ్యా.
తాలు పె- తాలు తాలు పెట్టలేదండి.
ఎవరిది?
లేడా రైతు లేడు పని.
రైతు రాలేదండి. ఆ రెండు ఒకలే లేదులే.
రైతు లేడు, రైతు లేడు.
ఎవరిది?
అన్న పాటలో ఉన్నా మళ్ళీ చేస్తా.
ఏమన్నా రైతు ఉన్నాడా?
ఆ, ఉన్నారు ఉన్నారు, పెట్టండి.
పెట్టు.
పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు ఒకటి, పదమూడు ఒకటి, పదమూడు ఒకటి,
ఇరవై ఒక్క బస్తా.
రెండు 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 రెండు.
పదమూడు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, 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 ఆరు, ఆరు, ఏడు, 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 పదమూడు ఏడయ్యా.
టీకేఆర్ రైతు ఎవరు? పదమూడు ఏడు అని రాసేనా? ఇరవై బస్తాలు
ఎవరిదయ్యా ఆటో?
పెట్టు.
ఆ, ఉన్నారులే,
పెట్టు ఎల్వికేఆర్.
ఇరవై బస్తాలు పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు ఒకటి, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు మూడు, పదమూడు నాలుగు, పదమూడు ఐదు, పదమూడు ఐదు, పదమూడు ఐదు, పదమూడు ఐదు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, ఏడు, ఎనిమిది, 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 పదమూడు ఎనిమిది అయ్యా.
రాయండి.
రాయాలన్నా పదమూడు ఎనిమిది అన్నా రాయాలా? పదమూడు ఎనిమిది రాసుకోని ఎవరికి?
పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు అయ్యా.
రెడ్డి గారు, విఎన్ఆర్ రెడ్డి గారు.
అది
షారుఖ పదమూడు వేలు.
పదమూడు వేలు రైతునాడు గది.
రాయాలా?
అయ్యా ఒకటే కాయలు సపరేట్ చూపించా.
ఇదెవరిది?
తేడా ఉన్నాయిలే.
అది ఇది ఒకటి ఎట్ట అయింది? ఆ మిరగాయలకి ఈ మిరగాయలకి షైనింగ్ ఏంది, అదేంది?
కాదులే, ముడత వచ్చినవి.
బత్తాలు బియ్యప్పు.
జేబీఆర్ ఇరవై బిఎఫ్ అండి.